జూన్ 6, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ ఉన్నాయి. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. ఈ సమాచారం మీ రోజును సక్రమంగా ప్రణాళిక చేయడంలో సహాయపడుతుంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, ఏకాదశి తెల్లవారుజామున తెల్లవారుజాము 4:48 వరకు నక్షత్రం, హస్త ఉదయం ఉదయం 6:28 వరకు తర్వాత చిత్త యోగం, సిద్ధి ఉదయం ఉదయం 9:08 వరకు కరణం, వనిజ మధ్యాహ్నం తెల్లవారుజాము 3:32 వరకు విష్టి తెల్లవారుజామున తెల్లవారుజాము 4:48 వరకు అమృతకాలం, రాత్రి అర్ధరాత్రి 2:25 నుంచి తెల్లవారుజామున తెల్లవారుజాము 4:14 వరకు వర్జ్యం, మధ్యాహ్నం తెల్లవారుజాము 4:25 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:23 వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం 8:20 నుంచి ఉదయం 9:12 వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం 1:20 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:32 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 10:37 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:14 వరకు యమగండం, మధ్యాహ్నం తెల్లవారుజాము 3:29 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:07 వరకు. ఈ పంచాంగ వివరాలను ఉపయోగించుకుని మీ రోజును సక్రమంగా ప్లాన్ చేసుకోండి. శుభకార్యాలకు అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది.